విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నీ ఆలోచనల కన్నా ఎత్తుకి ఎన్నడూ నువ్వు ఎదగలేవు అని బెంజమిన్ అనే సైకాలజిస్ట్ చెప్పాడు. నీ ఆలోచనలకు నువ్వే యజమాని అని అలెన్ అనే సైకాలజిస్ట్ చెప్పాడు. విజయము అనేది ఆలోచనల్లో సృష్టించబడుతుంది, వాస్తవంగా ఆవిష్కరించబడుతుంది అని రాబర్ట్ కోవే చెప్పాడు. సో విద్యార్థులారా, ఈ మూడు మాటలు కూడా మన జీవితాలను మార్చేసేటటువంటి అద్భుతమైనటువంటి సిద్ధాంతాలు. మన ఆలోచనలు మన ఆచరణలను ప్రభావితం చేస్తాయి. మన ఆచరణలు మన అలవాట్లను ప్రభావితం చేస్తాయి. మన అలవాట్లు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఒక కుర్రాడు క్లాస్ ఫస్ట్ రావాలి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. వాడికి నిద్ర పట్టదు. ఉదయం 5 గంటలకి అల్లారం లేకుండానే వాడు నిద్రలెగుస్తాడు. రాత్రి 12 దాకా ఎవరు చెప్పకపోయినా సరే వాడు చదువుతూనే ఉంటాడు. కారణం ఏమిటి అంటే వాడి ఆలోచనలంతా కూడా క్లాస్ ఫస్ట్ రావాలి అనే ఆలోచనలు. మీరు గుర్తించుకోండి, మన ఆలోచనల కన్నా పై స్థాయికి ఎప్పుడూ మనం ఎదగలేం. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి నువ్వు సివిల్ సర్వీస్ రాయొచ్చు కదా అని అడిగారు అనుకోండి, మనకంత సీన్ లేదు, మనం దాని గురించి అసలు ఆలోచించకూడదు అంటారు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ ఆ స్థాయిలో ఆలోచించలేదు. నీ స్థాయిలో నువ్వు ఆలోచించావు, నిన్ను నువ్వు చాలా తక్కువ చేసుకున్నావు. నీ చుట్టూ ఉన్న వాతావరణం వల్ల కావచ్చు, నీ పరిస్థితుల వల్ల కావచ్చు, నీ యొక్క స్థాయిని నువ్వు తగ్గించుకోవటం వల్ల నీ ఆలోచనలు పై స్థాయికి వెళ్ళలేకపోతున్నాయి. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలకు యజమాని మీరే. మీరేం కావాలంటే అది ఆలోచించవచ్చు. కొన్ని సందర్భాల్లో మనసు పరిపరి విధాలుగా వెళుతున్నప్పుడు దానిని గాడిలో పెట్టి నేను ఆలోచించాల్సింది ఇది అని చెప్పి మీరు ముందుకు వేయాలి. మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం చూడండి. మీరు 10 లక్షల రూపాయలు ఇల్లు కొనుక్కోవాలి అని నిర్ణయించుకుంటే మీ ఆలోచన కేవలం 10 లక్షల ఇంటి దగ్గర ఆగిపోతుంది. దానికి ఏం కావాలి, దాని బడ్జెట్ ఏమిటి, దాంట్లో ఎలాంటివి ఉండాలి అనేసి మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీరు 50 లక్షల ఇంటి కోసం మీరు ఆలోచిస్తే మీ యొక్క ఆలోచన స్థాయి 50 లక్షల దాకా విస్తరిస్తుంది.
ఇల్లు ఎలా ఉండాలి, సౌకర్యాలు ఎలా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అదే మీరు కోటి రూపాయల ఇంటి కోసం ఆలోచిస్తూ ఉంటే మీ ఆలోచనలు కోటి రూపాయల ఎత్తుకు ఎదుగుతాయి. అంటే మనం ఎక్కడైతే ఆలోచిస్తున్నామో ఆ స్థాయి దాకా మన ఆలోచనలు వెళ్తున్నాయి, అంతకు మించి వెళ్ళటం లేదు. సో మన ఆలోచనల కంటే ఎక్కువ స్థాయికి మనం ఎప్పటికీ ఎదగలేం. కాబట్టి మన ఆలోచనలు మార్చండి. మనం అత్యున్నతమైనటువంటి లక్ష్యాల వైపు ఆలోచించడం మొదలు పెడితే మన యొక్క ఆచరణలు కూడా అత్యున్నతంగా ఉంటాయి, మన అలవాట్లు కూడా అత్యుత్తమముగా ఏర్పడతాయి. దీనితో మన భవిష్యత్తు కూడా అత్యుత్తమంగా ఉంటుంది. అంతే తప్పించి సాధారణమైన విషయాల గురించి ఆలోచిస్తూ నా బతుకు ఇంతే, నా జాతకం ఇంతే, నేను ఇలాగే ఉండాలి, ఇంతకంటే నేను ఎదగలేను అనుకుంటే నువ్వు ఎప్పుడూ ఎదగలేవు. 20వ శతాబ్దంలో కనుగొన్న గొప్ప అంశం, మనుషులు తమ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా తమ భవిష్యత్తుని మార్చుకోగలరు. So change your ideology. మీ ఆలోచన సరళి మార్చండి, అత్యున్నతంగా మీరు ఆలోచించటం మొదలు పెట్టండి. మీరు మీ క్లాస్ ఫస్ట్ రావాలి అని ఆలోచిస్తే 100% మీరు మీ క్లాస్ ఫస్ట్ వస్తారు. మీ ఆచరణలు, అలవాట్లు క్లాస్ ఫస్ట్ వచ్చే విధంగా తీర్చిదిద్దబడతాయి. మీరు మీ టౌన్ ఫస్ట్ రావాలి అనుకుంటే మీ ఆలోచనలు దానికి తగ్గట్టుగా మారతాయి. మీరు మీ రాష్ట్రానికి ఫస్ట్ రావాలి అనుకుంటే మీ ఆలోచనలు దానికి తగ్గట్టుగా రూపొందించబడతాయి. మీరు మీ దేశానికి ఫస్ట్ రావాలి అని అనుకుంటే మీ ఆలోచనలు దానికి తగ్గట్టుగా రూపొందించబడతాయి. నీ ఆలోచనలు నీ క్లాసు గుమ్మం దగ్గర ఆగిపోతున్నాయా, నీ ఊరి గుమ్మం దగ్గర ఆగిపోతున్నాయా, నీ రాష్ట్రపు గుమ్మం దగ్గర ఆగిపోతున్నాయా అనేది నిర్ణయించుకోవలసింది నువ్వే. సో మీ ఆలోచన పరిధిని విస్తరించండి, మీ ఆచరణలు అత్యుత్తమంగా వెళతాయి. తద్వారా మీ యొక్క విజయాలు అత్యుత్తమమైన విజయాలను మీరు పొందుతారు. ఇప్పుడు constable mains exam, SI mains exam త్వరలో జరగబోతున్నాయి. ఈ తరుణంలో మనం మన యొక్క ఆలోచనల్ని నాకు 120 వస్తే చాలు, 110 వస్తే చాలు అని చెప్పి ఆలోచనలు తక్కువ స్థాయికి పెట్టకండి. ఆలోచనలు ఉత్తమమైన ఉన్నతమైన స్థాయికి పెట్టండి. నేను 150 సాధించాలి, దానికి తగ్గట్టుగా నేను ఏ విధంగా చదవాలి, నా టైం టేబుల్ ఎలా ఉండాలి, నా ఆలోచన సరళి ఎలా ఉండాలి అనేది రూపొందించుకోండి. ఎందుకంటే లక్ష్యం పెట్టుకుంటే దానికి తగ్గ వాతావరణం ప్రపంచం మీకు సమకూరుస్తుంది. యుద్ధానికి నువ్వు సిద్ధమైతే ఆయుధాలు వాటంతటవే తయారవుతాయి అనే విషయాన్ని మర్చిపోకు నువ్వు.
కాబట్టి మీరు ఆలోచించండి, అత్యుత్తమంగా ఆలోచించండి, అత్యుత్తమమైన ఫలితాలను పొందండి. ఆలోచించడానికి ధైర్యం కావాలి, ఆచరించడానికి పట్టుదల కావాలి, కొనసాగించడానికి సహనం కావాలి. ఈ మూడు మీలో ఉంటే మీరు విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్ కావాలి. సో మీరు గెలుస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.